కృష్ణ ముకుంద ప్రవర్తన వల్ల చాలా బాధపడుతుంది. ఇక రేవతి ఏమో ఎందుకురా పిలుస్తున్నా కూడా వెళ్ళిపోతుంది కృష్ణ, ఏమైంది ఈ తింగదానికి అన్నట్టు అంటూ ఉంటే ఇక కృష్ణ ఏం చేస్తుందంటే మీ అబ్బాయి నన్ను కొట్టాడు అత్తయ్య అని ఏడుస్తూ చెప్తుంది. ఏంట్రా నువ్వు కొట్టడం ఏంటి కృష్ణ అని ఏంటంటే అదేదో కావాలని అబద్ధం చెప్తుంది లేమ్మంటే లేదు అత్తయ్య తాగి నన్ను కొట్టాడు అని అయితే చెప్తుంది. ఇదెందుకు ఇలా అబద్ధం చెప్తుంది, అసలు విషయం చెప్పకుండా దాచు అంటే ఇలా చెప్తుంది ఏంటి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు మురారి. అయితే ఓవైపు ఈ ముకుంద అద్దంలో చూసుకుంటూ, ముకుంద ఈరోజు నీకు శోభనం అంట, ముందు ఈ శోభనం గురించి దీన్ని ఎలా తప్పించాలని దాని గురించి ఆలోచించాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఓవైపు కృష్ణ మురారి కూడా ఏంటి ముకుంద బాధ మరలా మొదటికే వచ్చింది, వినేలా లేదు, పరిస్థితి చేదాటిపోతుంది, ఆదర్శతో మాట్లాడి ముకుంద గురించి చెప్పి ఏదో ఒకటి చేద్దాము అని అయితే మురారి ఆదర్శ్ దగ్గరికి వెళ్తాడు. ఆదర్శ్ ఏమో ముకుంద విషయం చాలా హ్యాపీగా ఉంటాడు. కానీ మురారి వెళ్ళి నీతో ముకుంద గురించి ఒక మాట మాట్లాడాలి అనగానే ఆదర్శ్ షాక్ అవుతాడు. ఏంటి మురారి ఏం మాట్లాడాలి, అందులోనూ ముకుంద గురించి అని అడుగుతాడు టెన్షన్గా. ఇక మురారి మొత్తానికి నిజం చెప్పేస్తే ఆదర్శ్ దాన్ని అర్థం చేసుకుని ముకుందకి ఎలా బుద్ధి చెప్పాలని చెప్తే బాగుంటుంది. అలా కాకుండా ముకుంద మనసులో తను లేడని బాధతో మరలా వెళ్ళిపోయాడంటే ఇక మురారికి కృష్ణకి టార్చర్ మరలా మొదలనే చెప్పుకోవాలి.